రేపు గురువారం రాత్రి తొమ్మిది గంటల లోపు లవంగంతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి మీరు ధనవంతులుగా అయిపోతారు. ధనం విపరీతంగా వస్తుంది, డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, దరిద్రం కూడా వదిలిపోతుంది, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ఎప్పుడు చూసినా ధనం లేదని బాధపడేవారు, ధనం నిలవటం లేదని దిగులు పడేవారు ఈ పరిహారం చేసుకుంటే చాలు, మీ సమస్యలు పోతాయి, డబ్బుకు లోటు అనేది రాదు. చక్కగా డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, చెడును తొలగిస్తాయి. లవంగాలతో ఎలాంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కేవలం ఒకే ఒక లవంగంతో ఈ పరిహారం చేసుకుంటే చాలు, చక్కటి ఫలితం అనేది వస్తుంది. లవంగాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కనుక ఈ పరిహారం కోసం మీరు డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. లవంగాలు ప్రకృతి నుండి వస్తాయి. లవంగాలు ప్రకృతి ప్రసాదించినవి. ఇలా నేచర్ నుండి వచ్చే పదార్థాలతో ఎలాంటి పరిహారాలు చేసినా ఫలితం వస్తుంది. లవంగాలను వంటలలో అధికంగా వాడుతారు. ఆయుర్వేదంలో కూడా లవంగాలను వాడుతారు. అంతేకాదు, ఆధ్యాత్మికంగా కూడా లవంగాలకు చాలా ప్రాధాన్యత అనేది ఉంది. ఇన్ని విశిష్టతలు కలిగిన లవంగాలతో గురువారం రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు ఒక పరిహారం చేస్తే చాలు, రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. మరి గురువారం రోజు లవంగాలతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. లవంగానికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. గురువారం రోజు లవంగాలతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అనేటివి వస్తాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. లవంగాలు పోపుల డబ్బాలలో ఉండే ముఖ్యమైన దినుసులు. ఎవరైతే ధనం విషయంలో సమస్యలను ఎదుర్కొంటున్నారో వారు గురువారం రోజు ఒక లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని మీ చేతిలో పట్టుకుని మా ధన సమస్యలన్నీ కూడా పోవాలి, ఈ రోజుతో పోతున్నాయి అని మనసులో అనుకోండి. ఆ తర్వాత ఈ లవంగాన్ని పొడిలాగా చేయండి. ఆ పొడిలో కొంచెం కర్పూరం పొడి కూడా కలపండి. తర్వాత ఈ పొడిని నిప్పుల మీద వేసి ధూపం చూపించండి. ధూపం పొగను ఇంట్లో ప్రతి మూలలో కూడా చూపించండి.
ఒకవేళ మీకు ధూపం వేయటానికి ఇంకా ఎక్కువ పొడి కావాలి అంటే మళ్ళీ ఇంకొక లవంగాన్ని తీసుకొని మీ కోరికను చెప్పుకొని ఆ లవంగాన్ని పొడి చేసి ఆ పొడిలో కర్పూరం పొడి కలిపి ధూపం వేసుకోవచ్చు. ఇలా ఎన్ని లవంగాలతో అయినా సరే ధూపం వేయవచ్చు. గురువారం రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు ఎప్పుడైనా సరే ఇలా ధూపం వేసుకోవచ్చు. అలాగే గురువారం రోజు మీరు ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా ప్రతి గురువారం కూడా చేయండి. కనీసం పదకొండు వారాల పాటు అయినా సరే చేశారంటే మీకు ఉన్న డబ్బు సమస్యలు పూర్తిగా పోతాయి, ఖచ్చితంగా పోతాయి. నెక్స్ట్ రోజుకి మీకు ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది, మార్పు కనిపిస్తుంది. అలా మార్పు కనిపిస్తేనే మీరు ఈ పరిహారం చేయండి. మీకు నమ్మకం కుదిరితేనే ఈ పరిహారం చేయండి, లేదంటే లేదు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు గురువారం రోజు ఎంతో శక్తివంతమైన ఈ లవంగాల పరిహారాన్ని చేసి ధన సమస్యలను తొలగించుకోండి. ఒక్క రోజులోనే శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.